చెప్పేటప్పుడు ఏం చేయాలి? వినాలి. బుద్ధి అసలు పేరు ఏంటంటే సిద్ధార్థ. ఏం పేరు? ఇతని తండ్రి పేరు శుద్ధోధన అనండి గట్టిగా. అసలు పేరేంటి? సిద్ధార్థ. తల్లి పేరు మహామాయ అనండి. అయితే ఒకసారి ఈ మహామాయ ఒక కల వస్తుంది. ఆమె ఒక నదిలో స్నానం చేస్తూ ఉంటది. ఎవరు? మహామాయ. స్నానం చేస్తూ ఉండగా ఒక తెల్ల ఏనుగు వచ్చి ఒక లోటస్ ఫ్లవర్ ఇస్తుంది, తామర పువ్వు. ఎవరికి? మహామాయ. ఏం చేస్తుందమ్మా? స్నానం చేస్తుంది. తెల్ల ఏనుగు వచ్చి ఏం పువ్వు ఇచ్చింది? తామర పువ్వు ఇచ్చింది. అప్పుడు ఆమెకు తేలికైతుంది. ఎవరికి? మహామాయ. తేలికై వాళ్ళ భర్తతో చెప్తుంది, ఏవండి ఏవండి నాకు ఒక కల వచ్చింది అని చెప్తుంది. ఎవరికి? శుద్ధోదన. అప్పుడు శుద్ధోదన ఏమంటాడంటే, చెప్పుదేవి, నీకు కల రావడమే నా కల, ఏమి నీ కళ, నీ బుద్ధ కళ అని అడుగుతాడు. ఎవరు? శుద్ధోదన. ఎవరు? మనం ఏమంటాం, కళ వచ్చిందంటే నీ బొంద కళ గుడికేసి కొడతా పంట అంటాం. అయితే శుద్ధోదనుడు అడుగుతాడు. అడిగిన తర్వాత కళ గురించి చెప్తాడు. అప్పుడు ఎవరక్కడా అంటాడు. ఎవరు? శుద్ధోదనుడు. భటులు వస్తారు. చెప్పండి రాజా అంటే, రేపు ఋషుల్ని మునుల్ని పిలిపియండి, మా మేడంకు కళ వచ్చింది అంటాడు. ఎందుకంటే వాళ్ళు విశ్లేషించి చెప్తారు. ఋషులు మునులు వస్తారు. వచ్చి, మహారాజా మీకు గొప్ప యుద్ధ వీరుడు లేదా ఒక సన్యాసి జన్మించబోతున్నాడు అని చెప్తారు. ఎవరు? యుద్ధ వీరుడు, వారియర్ లేదా సన్యాసి. ఆ కళకు అర్థం ఏంటి? ఒక యుద్ధ వీరుడు అన్న జన్మిస్తాడు, సన్యాసి అన్న జన్మిస్తాడు. అంటే యుద్ధ వీరుడు జన్మిస్తే పర్వాలేదు, ఎవరు జన్మించొద్దు అనుకుంటాడు? సన్యాసి. సన్యాసి అంటే ఇంట్లో ఉండడు కదా. అయితే నా కొడుకు సన్యాసి కావద్దని చెప్పేసి శుద్ధోదనుడు ఏం చేస్తాడంటే వాడిని ఒక విలాసవంతమైన భవనంలో పెంచుతాడు. లగ్జరియస్ భవనం, కష్టాలు తెలియకుండా పెంచుతాడు. ఎవరిని? సిద్ధార్థ. ఎవరు? శుద్ధోదనుడు. ఎందుకు? ఏం కావద్దని? అయితే వాడు పెరుగుతుండడానికి పెళ్లి కూడా అవుతుంది. భార్య పేరు యశోధర. ఏమి? కొడుకు పేరు రాహుల్. ఎవరు?
రాహుల్.
ఆయనకు ఒక అసిస్టెంట్ కూడా ఉంటాడు, చెన్నా. ఏం పేరు? వాడు ఎప్పుడు అదే భవనంలో నిత్యం చెలికత్తెలతో ఆనందంగా ఉంటాడు. ఎవరు? సిద్ధార్థ. ఒకరోజు బాల్కనీలో నిలబడి ఉంటాడు. ఎవరు? సిద్ధార్థ. నిలబడి ఉన్నప్పుడు ఒక వృద్ధుడు పోతుంటాడు, ఫీవరిష్ పర్సన్, జ్వరం వచ్చి వణుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. వాడిని చూసి సిద్ధార్థ అడుగుతాడు, Chenna come here, what is happening there, ఇటు రమ్ము, ఏం జరుగుతుందో చెప్పు అంటే, వానికి జ్వరం వచ్చింది మహారాజా అంటాడు. ఎవరు?
ఎవరు? ఆ ఏమున్నా చూస్తే తెలుస్తుంది జ్వరం వచ్చిందని, అడగాల్సిన అవసరం లేదు. కానీ అసిస్టెంట్ ఆడు. ఏమి అసిస్టెంట్? ఏతులు మోతబరి రాజు కదా. అర్థమవుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే పని మనిషిని పెట్టుకుంటారు ఇంట్లో. టీవీలో ఆల్రెడీ సీరియల్ వస్తుంటే తెలుస్తుంటుంది వాళ్ళకి. ఏం సీరియల్ అని అడుగుతారు, ఏతులు అంటారు. అలా పడుతుంది కదా, మొగలి పువ్వులు, ఆ రేకులు ఈ రేకులు అని పడుతుంది కదా, అది కూడా ఎందుకు ఎందుకు? తర్వాత నెక్స్ట్ ఒక కుష్ఠ వ్యాధిగ్రస్తుడు పోతుంటాడు. మళ్ళా సేమ్, చిన్న come here, what is happening there అంటాడు. అప్పుడు చెప్తాడు చిన్న, వానికి కుష్ఠ వ్యాధి వచ్చింది, వాడు బాధపడుతున్నాడు అని చెప్తాడు. మళ్ళా ఒక డెడ్ బాడీ పోతూ ఉంటుంది. ఎవరు? Dead body. Dead body అంటే చనిపోయిన శవం. పోతూ ఉంటే మళ్ళీ చిన్న come here, what is happening there అంటాడు. ఏం లేదు మహారాజా, ఆడు చచ్చిపోయినా అని బొంద పెడతారు, లేకుంటే కాళ్ళ పెడతాడు అని చెప్తాడు. నేను కూడా చనిపోతానా అని అడుగుతాడు. మీరు కూడా చనిపోతారు అంటారు. నన్ను కూడా కాళ్ళ పెడతారా అంటే అవునంటారు. నా అందమైన దేహాన్ని కాళ్ళ పెడతారు అంటే అవునంటారు. మనిషికి కష్టాలు వస్తాయని అప్పుడు అర్థమవుతుంది. ఎవరికి? సిద్ధార్థ. లాస్ట్ కు సన్యాసి పోతూ ఉంటాడు. మళ్ళా చిన్న come here, what is happening there అంటాడు. ఏం లేదు మహారాజా, వాడు ఇంటోళ్ళని వదిలిపెట్టిండు, హిమాలయాల్లో వెళ్ళి తపస్సు చేసుకుంటాడు, వాని ఆత్మని పరమాత్మలో కలిపేస్తాడని చెప్తాడు. ఇదేదో మంచిగా ఉన్నదని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి twenty nine years of age లో ఏజ్ లో మనకు ఒక హార్స్ ఉంటది, గుర్రం, కంటక.
Twenty nine.
దాని పేరేమి?
కంటక కంటక.
నేను స్టోరీ రూపంలో ఎందుకు చెప్తున్నా అంటే మీరు బిట్లు గుర్తు పెట్టుకోవాలని. మీరు స్టోరీ గుర్తు పెట్టుకుని బిట్లు ఇడిసి పెట్టకుండా అడిగితే ఇప్పుడు నేను ఏజ్ లో ట్వంటీ నైన్ అని గుర్రం పేరేమి? కంటక.
కంటక.
దాని మీద ఇంటి నుంచి ఎస్కేప్ అవుతాడు, అంటే పారిపోతాడు. ఎవరు?
పరా.
అలా ఎస్కేప్ అవడాన్ని ఏమంటారంటే మహాభినిష్క్రమణం అనండి
మహాభినిష్కరణం.
గట్టిగా,
మహాభినిష్కరణం.
ఇంకోసారి.
మహాభినిష్కరణం.
సమజ్ మే ఆయా? సిద్ధార్థ ఇంటి నుంచి వదిలి వెళ్ళిన సన్నివేశాన్ని ఏమంటారు?
మహానిష్కరణం.
మహాభినిష్క్రమణం. ఏజ్ లో వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తాడు?
Twenty nine.
ఒక ఎట్లా చేయాలా ఎట్లా చేయాలా అని సంచరిస్తూ ఉంటాడు. ఒక ఇద్దరు టీచర్లను కలుస్తాడు. అలార కలామా అనండి,
అల్లా కలామా.
ఉద్రక. ఏమి? ఉద్రక లేదా రుద్రక, ఇద్దరిని కలుస్తాడు. కలిసి మనిషికి కష్టాలు రావద్దంటే ఏం చేయాలని అడుగుతాడు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? పంచభూతాల్ని ఆధీనంలో ఉంచుకో, ఆహారం తీసుకోకు, అర్థమవుతున్నా ఇట్లే అట్లే అని ఏదేదో చెప్తారు. మనకేం అర్థం కాదు. ఆహారం తీసుకోకు అని చెప్పిండ్రు కదా, ఆహారం తీసుకోకుండా ఉంటాడు. ఆహారం తీసుకోకపోతే ఏమవుతుంది? క్షీణించిపోతుంది. అర్థమవుతుంది? ఆహారము ఈ ఆరోగ్యం క్షీణిస్తుంది.
చచ్చిపోతుందా?
ఎవరిది?
సిద్ధార్థ క్షీణించి అస్వస్థకు గురవుతాడు. అప్పుడు సుజాత అనే ఒక మహిళ ఫుడ్ ఇచ్చి కాపాడుతుంది. ఎవరిని? సిద్ధార్థ పెరగంగా పెరగంగా అలా తల్లి చనిపోతుంది, మహామాయ. అతన్ని ఒక పిన్ని పెంచుతుంది. ఆ పేరు గౌతమి ప్రజాపతి అనండి.
గౌతమి. గౌతమి ప్రజాపతి.
చెప్పండి. బుద్ధు సిద్ధార్థను పెంచిన పిన్ని పినతల్లి. బౌద్ధ మతాన్ని స్వీకరించిన మొట్టమొదటి స్త్రీ సన్యాసిని ఎవరు? గౌతమి ప్రజాపతి.
గౌతమి.
అయితే ఇక నేపాల్లోని నిరంజన్ అనే ఒక నదిలో, ఏ నదిలో? నిరంజన్ నదిలో స్నానం చేసి ఒక రావి చెట్టు కింద ఒక నలభై రెండు రోజులు తపస్సు చేస్తాడు. ఏదైనా వేయాలంటే మండలం చేయాలి. ఎన్ని రోజులు చేయాలా? ఇప్పుడు దీక్ష ఎన్ని రోజులు తీసుకుంటాం? నలభై ఒక్క రోజులు. అట్లా ఒక మండలం ఫార్టీ టూ డేస్ నేప రావి చెట్టు కింద ఏ నదిలో స్నానం చేసి నిరంజన్ తపస్సు చేస్తాడు. అప్పుడు జ్ఞానోదయం అవుతుంది. ఎవరికి? సిద్ధార్థ. జ్ఞానోదయం అంటే ఇక్కడ లైట్ ఏం తిరగది, మంచి థింకింగ్ డెవలప్ అవుతుంది. ఎవరికి? సిద్ధార్థ. అప్పుడు ఏం చేస్తాడంటే అక్కడనే సారనాథ్ అనే ప్లేస్ లో, ఏ ప్లేస్ లో? జింకల వనం. ఆ ఫారెస్ట్ పేరేంటి?
జింకల వనం.
ఒక ఐదుగురు శిష్యులకు, ఎంతమందికి బుద్ధిజం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. దేని గురించి? బుద్ధిజం. మంచి కూర్చోవాలి నిటారుగా, కొన్ని జీవులు అంటున్నాయి, వీరే తినచ్చినట్టున్నాయి. బుద్ధిజం గురించి ఏం చేస్తాడు? ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఎంతమందికి?
ఐదుగురు.
ఏ ప్లేస్ లో? సారనాథ్. ఏ ఫారెస్ట్?
జింకల వనం.
జింకల వనం. ఎంతమందికి? ఐదుగురు. అందుకే సారనాథ్ ఏమంటారంటే బర్త్ ప్లేస్ ఆఫ్ బుద్ధిజం. బౌద్ధ మత జన్మస్థలం ఏది? ఎంతమంది శిష్యులకు? ఇప్పుడే ఇప్పుడే బుద్ధునిగా మారుతాడు సిద్ధార్థ. ఏంగా మారుతాడు? బుద్ధుని. మనిషికి కష్టాలు రావద్దు అంటే కోరికలు ఉండొద్దు అని చెప్తాడు. అంబిషన్స్ ఉండొద్దు. ఏముండొద్దు? అంబిషన్ అంటే కోరిక. కోరికలు ఉంటే ఏమొస్తాయి? కష్టాలు వస్తాయి. సో మనిషికి కష్టాలు రావద్దంటే ఏముండొద్దట? కోరికలు ఉండొద్దట. అందుకే మీరు కూడా ఎస్ఐలు, కానిస్టేబుల్, గ్రూప్స్ ఎందుకు ప్రిపేర్ అవుతారు? బిర్రగా తిని పడుకోండి. ప్రసాద్ సార్ బోధల నుంచి విముక్తి లభిస్తుంది. అర్థమైంది? ఇప్పటి వరకు మీరు చాలా బిట్లు నేర్చుకున్నారు, ఎక్కడ అడిగిన ఆన్సర్ చెప్తారు.